సైడ్ సైడ్ రండి.
అయ్యా చేదియా చేదియా నా రమణైనా ఏ ఏ అటు చూడియా అక్క. ఒకరు ఎన్నుకున్నారు అన్న, అటు చూడన్నా, మళ్ళీ తీద్దాంలే అక్క. కాక చేదియా చూడండి అన్నా.
నువ్వు ఒకటిన్నర కల్లా పంపి పిల్లని.
కొద్దిగా అంటే ఎన్నికి రండి సార్. సార్ కొద్దిగా ఎన్ని ఉండి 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 ఒక్క నిమిషం ఉండి బాబా ఇటు చూడు బాబా. సార్ ఇంకా సార్ సార్ వస్తా వస్తాను వస్తాను.
రెడీ లెక్క.
రాజకీయంగా భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన, రాజకీయాల మీద ఆసక్తి, రాజకీయాలు చేయగలుగుతాననే నమ్మకము నాకు కలిగింది మొదట ఈ గొడిగినూరు గ్రామం నుంచి అని చెప్పి గర్వంగా నేను అందరూ కూడా చెప్పుకోగలుగుతున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా ఒక పండుగ వాతావరణం కనపడుతుంది. ఈరోజు నేను గర్వంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను అని ప్రతి ఒక్కరు చెప్పుకోతగినట్టుగా కూడా ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క చోట కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము, స్థానికంగా మా నాయకత్వము చూసి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలి, తెలుగుదేశం పార్టీలో నుంచే గ్రామ ప్రజలకి న్యాయం చేసే విధంగా మనం పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఒక నమ్మకంతో ఈరోజు చాలా మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుకుంటున్నారు. ఇక్కడ చేరిన చాలా మంది దాదాపుగా యాభై కుటుంబాల పైన గొడిగినూరు గ్రామంలో ఈరోజు మా నాయకత్వం మీద నమ్మకంతో మళ్ళీ తిరిగి సొంత గూటికి వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గొడిగినూరు గ్రామంలో సూర్యనారాయణ గారు, బాలకృష్ణ గారు, వాళ్ళ తమ్ముడు బాలకృష్ణ గారు, కొడుకు కొడుకు సంతోష్, చిన్న నరసింహులు గారు, అదేవిధంగా లక్ష్మీ సుబ్బరాయుడు గారు, ఇంకా ఇట్లా వెంకట సుబ్బయ్య, ఇట్లా చాలా మంది అంకాలు, చిన్న అంకాలు, పెద్ద అంకాలు, వీళ్ళందరూ కూడా దాదాపుగా యాభై కుటుంబాల పైన ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడము, వాళ్ళందరికీ స్వాగతం పలకడమే కాకుండా పాత కొత్త తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా కష్టపడి ఈరోజు మన గ్రామంని కాపాడుకోవాలా, మన నాయకత్వాన్ని కాపాడుకోవాలా, మళ్ళీ గర్వంగా రాజకీయాలు చేయాలంటే మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీలోకి రావాలా, భూమా కుటుంబంలోకి రావాలనే ఒక నమ్మకంతో ఈరోజు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎప్పుడు లేని నీచ సంస్కృతి ఈరోజు వైసీపీ నాయకులు తెచ్చారు. ఎప్పుడు లేని నీచపు ఆలోచనలు ఈరోజు రాజకీయాల్లో వీళ్ళకి కట్టడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా ఈరోజు కార్యకర్తల దగ్గర, వాళ్ళకి ఎంతో నమ్మకంగా పనిచేసే కార్యకర్తల దగ్గర నుంచే ఆ కార్యకర్తల ఆస్తులు లాక్కునే స్థాయికి ఈరోజు దిగజారినారని చెప్పి కూడా ఈరోజు వాళ్ళకి తెలియజేసుకు ఎమ్మెల్యేలకు కాదు, ఎమ్మెల్యేలకు కాదు, వైసీపీ గూండాలుగా, వైసీపీ రౌడీలుగా ఈరోజు చాలా చక్కగా పరిపాలన చేస్తున్నారు. ఈరోజు ఎప్పుడు లేని, ఎప్పుడో శోభా నాగిరెడ్డి గారు అప్పుడప్పుడు అమ్మ అమ్మ బతుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా అవతల అవతల పార్టీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఈరోజు నాయకత్వం మీద నమ్మకంతో, వాలయంతో ఈరోజు మళ్ళీ తిరిగి మా దగ్గరికి రావడం జరిగింది. తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని కాపాడుకుంటాము, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము. మళ్ళీ గొడిగినూరు గ్రామంలో మంచి మెజారిటీ వచ్చేలాగా వీళ్ళందరూ కష్టపడి పనిచేస్తారన్న నమ్మకము ఈరోజు మా అందరికి కూడా ఉంది. ఒక నిమిషం కాకుండా ఈరోజు ఈ ఐదు సంవత్సరాల మీద ఐదు సంవత్సరాలు ఎప్పుడు వీళ్ళ మీద ప్రేమ కలగల, ఎప్పుడు వీళ్ళని పిలిపించుకుని అంతసేపు కూర్చోబెట్టుకుని మాట్లాడుకున్నారో లేదో తెలియదు, కానీ వీళ్ళు పార్టీ మారుతున్నారు అనంగా ఇంకా భయం పుట్టుకొచ్చింది. భయం పుట్టుకొచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని తెల్లవారుజామున రెండు మూడు గంటల వరకు కూర్చోబెట్టుకుని ప్రేమలు చూపిస్తున్నారు. ఆ ప్రేమ లేదో మీరు ఐదు సంవత్సరాల్లో చూపించింటే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నా దగ్గర నుంచి కూడా కొంతమంది కార్యకర్తలు తీసుకుపోయినారు. వాళ్ళు వాళ్ళను కూడా నేను పిలుచుకున్నా. ఇది ఇది గతంలో నాకు జరిగిందే. మీరు ఏదైతే రాజకీయంగా నాకు చేశారో దానికి వంద రెట్టు ఈ రెట్టింపులో మీకు చేయబోతున్నాం అనేది కూడా వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు అధికారం పార్టీలో ఉన్నారు, మేము ప్రతిపక్షం పార్టీలో ఉన్నాం. ఇంకా ఎన్నికల కోడ్ కూడా రాలేదు, ఇప్పటికే అంత ఖాళీ అయిపోతుంది. ఎందుకు? మీరు చేసిన అరాచకాలు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఎవరు ప్రచారం తిరగకండి, ఎవరు ప్రచారం తిరగాల్సిన అవసరం లే. కేవలం ఒకే ఒక వ్యక్తి మీ ఇళ్లలో నుంచి ఒకే ఒక వ్యక్తిని తిరగమని చెప్పండి, మేము కూడా ఊరుకుంటాం. మాకు కావాల్సింది కూడా అదే. ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క చోట కూడా ఆమె ప్రచారం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకనేది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు, మాకు తెలుసు.
ఎంత అవినీతి కార్యక్రమాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని కబ్జాలు, ఎంత చేసినా మీ కడుపు నిండట్లా, ఎంత చేసినా మీ జోబులకి ఖాళీ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ మేము తిరిగి రాము, మళ్ళీ ఎమ్మెల్యేలుగా మమ్మల్ని గెలిపించారని మీకు కూడా అర్థమైంది. అందుకే అన్ని దొరికినవన్నీ మీరు కాజేస్తున్నారు. ఎమ్మెల్యే మొన్న అసెంబ్లీకి పోయినాడంట. ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగింటాయి? ఈ ఐదు సంవత్సరాల్లో మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా గెలుపు గెలిపిన వ్యక్తి ఎన్నిసార్లు మాట్లాడినాడు అసెంబ్లీలో? ఆళ్లగడ్డకి ప్రజలకి కావాల్సినవి ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడింటారు? నాకు ఆళ్లగడ్డ ప్రజలు ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, కేసీ కెనాల్ రైతులు ఇబ్బందులు పెడుతున్నారు, తెలుగుగంగ రైతులు ఇబ్బందులు పడుతున్నారు, తాగునీటి సమస్య ఉంది, లేకపోతే ఇల్లు లేవు, స్థలాలు లేవు, ఇక్కడ ఆర్థికంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఇది కావాలి, నా ప్రజలకి ఇది కావాలి అని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యే ఎన్నిసార్లు మాట్లాడింటాడని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకా లాస్ట్ సమావేశాలు అవి అయిపోయినాయి, అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి, బడ్జెట్ సమావేశాలు అయిపోయినాయి. మేము అడిగింది ఏంటంటే ఎమ్మెల్యేని వాళ్ళ తండ్రిని, తండ్రి కొడుకులు ఇద్దరు అసెంబ్లీ ముందర నిల్చొని ఒక సెల్ఫీ తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు అసెంబ్లీలో కాలు అడుగు పెట్టలేరు, ప్రజలు అడుగు పెట్టనీయకుండా చేస్తారని చెప్పి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలా. అట్లే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఒక సెల్ఫీ తీసుకోండి, ఎందుకంటే ఆయన కూడా మళ్ళీ ముఖ్యమంత్రి కాడు. రేపొద్దున అధికారంలోకి మేము వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయేది జగన్మోహన్ రెడ్డి గారే. మీరు మంత్రులతో కూడా మళ్ళీ సెల్ఫీ తీసుకోండి, మళ్ళీ వాళ్ళ మంత్రులు జీవితంలో మళ్ళీ కాలేరు. మీ ఇద్దరు అంటే తండ్రి కొడుకులు కూడా ఇద్దరు సెల్ఫీలు తీసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన అరాచకాలు బయట పెడతాము. తండ్రి ఒక జైల్లో, కొడుకు ఒక జైల్లో కూర్చోబోతున్నారు కాబట్టి మీ ఇద్దరు కూడా సెల్ఫీలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకి సలహా చెప్తున్నాం. ఈరోజు ఏ గ్రామంలో అయినా అభివృద్ధి చేసింది ఎవరంటే మేం చేస్తున్నాం, కష్టపడింది ఎవరు చేశారంటే మేం కష్టపడినాం. ఈరోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కార్యకర్తలకు అండగా నిలబడుతూనే అవతల ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు మేము భరోసా ఇస్తున్నాం, ప్రజలకి భరోసా ఇస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలనేది మాకు తెలుసు. ఈసారి ప్రజలందరూ కూడా నమ్మి ఓట్లేయండి, పనిచేసే వాళ్ళు ఓట్లేయండి, మీకోసం కష్టపడతాము, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెడతాము. మళ్ళీ గర్వంగా సర్పంచులు కాళ్ళు ఎగరేసుకొని లైట్లు రోడ్లు వేయించుకునే పరిస్థితికి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈరోజు కండవాలు వేసుకొని ఇక్కడికి ఈరోజు గ్రామాలలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. పట్టించుకునే నాదుడు లేడు, మాట్లాడేవాడు లేడు, అధికారులు పడుకుంటున్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా ఈ సమస్యల గురించి మాట్లాడట్లేదు. తప్పకుండా తాగునీటి సమస్య రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంటింటికి కొలాయి పెట్టిస్తా అన్నాడు, ప్రతి ఒక్క ఇంటికి కొలాయి పెట్టిస్తామన్నాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మన రాష్ట్రాలు బాగుపడతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది, గ్రామాలు బాగుపడతాయి. లోకేష్ గారి నాయకత్వంలో చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి.
ఈ అన్ని కూడా నమ్మి ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలను చైతన్యవంతం చేసి మళ్ళీ మనం అందరం కూడా అధికారంలోకి రావడానికి మీరందరూ కూడా కృషి చేయాలి. రేపు పొద్దున గెలిస్తే నేను కాదు ఎమ్మెల్యే, మీ గ్రామంలో మీరే ఎమ్మెల్యేలు, మీరే పనులు చేస్తారు, మీకే పెత్తనం ఉంటుంది, మీరే ఈ గ్రామం కాపాడుకోవడానికి మీరే ఎమ్మెల్యేలుగా కూర్చుంటారు. కాబట్టి దయచేసి మన అందరి గెలుపు కోసం మనం అందరం కూడా కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ వాళ్ళ ద్వారా ఈరోజు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తాము. పాత కొత్త తేడా లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికున్న కండువాలు వేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.